హంద్రీనీవా జలాలు ఎట్టకేలకు vajrakarur మండలంలోని రాగులపాడు పంప్ హౌస్ వద్దకు చేరాయి. శ్రీశైలం జలాశయం నుండి ఈ నెల 1న పంపింగ్ ప్రారంభించి హంద్రీనీవా ప్రధాన కాలువకు నీరు విడుదల చేశారు. నీటి సరఫరాకు అనేక అవాంతరాలు ఎదురయ్యాయి. గార్గేయపురం వద్ద హైవే కోసం కాలువ మూసివేయడంతో నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో తాత్కాలికంగా పైపులు వేసి మరమ్మతు పనులు చేసి నీటిని వెళ్లేందుకు సుగమం చేశారు. ఆ తర్వాత పత్తికొండ సమీపంలో కాలువ తెగి నీరు వృధాగా పోయింది. మరమ్మతుల అనంతరం మంగళవారం జిల్లా సరిహద్దులోకి హంద్రీనీవా జలాలు చేరాయి. బుధవారం తెల్లవారుజామున రాగులపాడు పంప్ హౌస్కు చేరుకోగా అధికారులు ఉదయం అక్కడ 2 మోటార్ల ద్వారా నీటి పంపింగ్ ప్రారంభించారు. దీంతో జీడిపల్లి వైపు హంద్రీనీవా జలాలు పరుగుపెట్టాయి. ఎటకేలకు హంద్రీనీవా జలాలు జిల్లాకు రావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తూ పంటల సాగుకు సన్నద్ధమవుతున్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.